ఒక నది ఒడ్డున ఓ మొసలి నివసించేది. అది ఎక్కువగా మాంసాహారం తింటూ జీవించేది. కానీ తిన్న మాంసం కొంత దాని పళ్ళ మధ్య ఇరుక్కొని పోతుండేది. ఆ మాంసం ఎక్కువసేపు నోట్లో ఉండిపోతే దాని పళ్ళు చెడిపోయి కొద్ది కాలానికి దాని ఆరోగ్యం క్షీణించేది. దానికి పరిష్కారంగా మొసలి కొన్ని గంటల పాటు నోరు తెరిచి ఉంచేది. అప్పుడు చిన్న చిన్న పక్షులు దాని నోట్లోకి వెళ్ళి ఆ మాంసాన్ని తినేది. మొసలికి ఆరోగ్యం, పక్షికి ఆహారం, ఇద్దరికీ లాభం. ఓ రోజు ఆ పక్షుల్లో ఒకటి ఓ జింకతో ఇలా చెప్పిందంట, ఆ మొసలి చాలా మంచిదండి, నాకు రోజు ఆహారం పెడుతుంది, అది నాకు దేవుడితో సమానమని. అప్పుడు జింక బాధతో నవ్వుతూ ఇలా అందంట, కానీ అదే మొసలి మొన్న నా కళ్ళ ముందే నా బిడ్డను చంపి పీక్కు తింది. నీవు దాని నోట్లోకి వెళ్ళినా నిన్ను ఎందుకు తినలేదో అర్థం కావడం లేదు. అయినా అది మంచిదే అని అనుకోవడం నీ అమాయకత్వం. ఈ కథ మనకు చెబుతున్న నీతి ఏమిటంటే, జీవితంలో కూడా ఇలానే కొంతమంది మనకు సహాయం చేసినట్టు కనిపించవచ్చు. కానీ వాళ్ళ ఉద్దేశం స్వలాభం మాత్రమే. ఎవరైనా తమ మనసులోని బాధను పంచుకుంటే వారి మాటలు నమ్మకపోయినా కనీసం వినండి, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఒకరితో మంచిగా ఉండేవాళ్ళు వేరొకరితో చెడుగా ప్రవర్తించకుండా ఉంటారని అనుకోవడం తప్పు. ఆ నమ్మకం మనల్నే మోసం చేస్తుంది. ఇది జీవితం చెప్పే నిజం. ఈ సత్యం తెలుసుకుంటే జాగ్రత్తగా జీవించగలుగుతాం.